Jayashankar Bhupalpalli జిల్లా మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో కాంగ్రెస్ నాయకులు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కెసిఆర్ వెంకటరమణారెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ పార్టీ మరియు ప్రజలు తగిన గుణపాఠం చెప్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చల్లూరి మధు, పిసిసి సభ్యులు బట్టు కరుణాకర్, దాట్ల శ్రీనివాస్, అంబాల శ్రీనివాస్, కేతరాజు, సాంబమూర్తి, సహదేవ్, మహిళలు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపాలపల్లి నియోజకవర్గానికి అనునిత్యం భూపాలపల్లి అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారి మీద, మా ప్రియతమ నాయకులు గండ్ర సత్యన్న గారిపై నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెంటనే వాళ్ళు ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా వాళ్ళు నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ కళ్ళుగప్పి మొత్తం దొంగ ముచ్చట్లు మాట్లాడుకుంటా, ప్రజలను మొత్తం మభ్యపెట్టి మాటలు మాట్లాడుకుంటా, ఈరోజు మా సత్యన్న గారిది, రేవంత్ రెడ్డి గారిది వారి యొక్క శవయాత్ర చేసి దిష్టిబొమ్మ కాలబెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ గుండాలారా, మీరు చేసేటటువంటి చెడు పనులను మానుకోవాలి. రానున్న రోజులలో మీకు ప్రజలు కూడా దగ్గరలోనే ఉన్నారు బుద్ధి చెప్పడానికి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ప్రజాపాలన ఇంత సుభిక్షంగా నడుస్తుందంటే అది రేవంత్ రెడ్డి గారి పరిపాలన మాత్రమే. ఈ రోజు రేవంత్ రెడ్డి గారిపై ఈ రకంగా మీరు దిష్టిబొమ్మ కాలబెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక మీదట ఇలాంటి కార్యక్రమాలు కనుక చేపట్టినట్లయితే మీకు రాబోయే రోజులలో మేము మా కార్యకర్తలు కూడా తప్పకుండా ఈ రోజు బొమ్మలు కాలబెట్టినాం కానీ రేపు నిలువెత్తున మిమ్మల్ని కూడా కాలబెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏ అంశం కూడా ఎత్తుకునేది వాళ్ళకు చాతగాక, ఏ అంశం లేక వాళ్ళని ప్రజలు పూర్తిగా తిరస్కరించారు, బహిష్కరించారు. అయినప్పటికీ ఏదో ఒక్క అపనింద వేసి అద్భుతంగా కొనసాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి డెవలప్ చూస్తూ ఉంటే ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని చూసి ఓర్వలేని బీఆర్ఎస్ ప్రజలు, బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి లీడర్లు, గతంలో పచ్చి దొంగతనాలు చేసినటువంటి వాళ్ళు, దొంగే దొంగ దొంగ అన్న చందాన వాళ్ళ మాటలు కానీ వాళ్ళ చేష్టలు కానీ ఉన్నాయి. ఇప్పుడు అద్భుతంగా కొనసాగుతుంది. మీరు చేసినటువంటి అంశాలు ఏంటి? ఏమేం దొంగతనాలు గతంలో చేసిండ్రు? మీ మీద ఏ ఏ ఎఫ్ఐఆర్లు నమోదైనాయి? ఏ ఏ దొంగతనాల కింద ఎఫ్ఐఆర్లు నమోదైనాయి? అవి ప్రభుత్వంలో ఇప్పటికి కూడా సజీవంగా కనపడతా ఉన్నాయి. దయచేసి అవన్నీ గుర్తుపెట్టుకొని మీరేమైనా ప్రజలలోకి రావాలంటే, ప్రజల మన్ననలు పొందాలంటే, ప్రజల నుంచి ఓటు కావాలంటే ప్రజలకు మీరు కూడా ప్రతిపక్షంగా సర్వీస్ చేయండి. ఈ పిచ్చి పిచ్చి వ్యవహారాలు మానుకొని ప్రజల కోసం ప్రజా పరిపాలనకు సహకరించాలి తప్ప మిమ్మల్ని ఎన్నడో తిరస్కరించారు ప్రజలు. మీకు అసెంబ్లీలో ఓట్లేయలేదు, పార్లమెంట్లో ఒక్క సీటు కూడా రాలేదు. మీరు గుండు సున్నా మీద ఉన్నారు. మీరు గుండు కొట్టించుకొని బయట తిరగాలి తప్ప ఇంకా మీరు ఈ పిచ్చి పిచ్చి వ్యవహారాలు మానుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.